మన ఐకాన్ స్టార్ Allu arjun ఇంకా సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన సినిమా పుష్ప. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికీ పుష్ప సినిమాకి ఏ రేంజ్లో క్రేజ్ ఉందో మనందరికీ తెలుసు. పుష్ప పార్ట్ 1 సినిమా 7 రోజుల బాక్సాఫీస్ దగ్గర మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 68 కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం 7 రోజుల్లో 113 కోట్ల షేర్ తో పాటు 7 రోజుల్లోనే 200 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చిందనే చెప్పాలి. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 146 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఏడవ రోజు ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ 1.39 కోట్ల షేర్ అయితే వచ్చింది. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన పుష్ప పార్ట్ 1 కి సీక్వెల్ గా వచ్చిన cinema Pushpa the rule. Pushpa the rule సినిమాకి ఇండియన్ బాక్సాఫీస్ ఏ రేంజ్ లో షేక్ అయిందో మనందరికీ తెలుసు. కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్ల మార్క్ ని దాటేసిన ఈ సినిమాకి 7 రోజుల్లో 1062 కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఏడవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 30 కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు అయితే వచ్చాయట. కేవలం 7 రోజుల్లో Pushpa the rule cinema Indian box office దగ్గర ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసింది. ఇంకా రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన hari hara veeramallu సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 127 కోట్ల బిజినెస్ అయితే చేసింది. పుష్ప సినిమాకి ఉన్నట్టు స్టార్ డైరెక్టర్ లాంటి అడ్వాంటేజ్ ఏమి ఈ సినిమాకి లేకపోయినప్పటికీ కేవలం పవర్ స్టార్ Pawan kalyan అనే పేరు మీద దిమ్మ తిరిగే బిజినెస్ అయితే జరిగింది. ఏడవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ నెగిటివ్ టాక్ తో 1.67 కోట్ల నెంబర్ అయితే రాబోతోంది. ఏడవ రోజు పుష్ప పార్ట్ 1 సినిమా రికార్డుల్ని ఈ సినిమా బ్రేక్ చేసింది. సినిమా టీం రీలోడెడ్ వర్షన్ ని రిలీజ్ చేశాక సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తోంది. సనాతన ధర్మం అనే మంచి కాన్సెప్ట్ తో వచ్చిన ఈ cinema pan India box office దగ్గర బిగ్గెస్ట్ హిట్ అయిన పుష్ప సినిమాకి ఏ మాత్రం తగ్గకుండా కలెక్షన్లు సాధిస్తోంది. బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ కి ఉన్న క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. పుష్ప ఇంకా hari hara veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.